రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంపై జ్యోతిష్య పండితుల అభిప్రాయం. కొత్త ఆంగ్ల సంవత్సరాది రెండు వేల ఇరవై నాలుగు త్వరలోనే ప్రారంభం కాబోతోంది. ప్రతి చోట ఇప్పటి నుండే వేడుకలు జరుపుకునేందుకు సిద్ధమవుతున్నారు. కొంతమందైతే కొత్త ఏడాది ఎలా ఉంటుందనే విషయాన్ని తెలుసుకునేందుకు ఇప్పటి నుండే పంచాంగకర్తలను సంప్రదిస్తున్నారు. వాస్తవానికి కొత్త పంచాంగం అనేది ఉగాది రోజు వస్తుంది. గ్రహాల మీద ఈ ప్రపంచం మొత్తం ఆధారపడి ఉందనే విషయాన్ని గుర్తించాలంటున్నారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మిశ్రమ ఫలితాలు ఉండబోతున్నాయని, అయితే ప్రజలు జాగ్రత్తగా వ్యవహరించాలంటున్నారు. మకర సంక్రాంతి పురుషుడు నామధేయం ద్వాంక్షగా తెలిపారు. ఈ సంవత్సరం దొంగతనాలు అధికంగా జరిగే అవకాశం ఉందని, అలాగే ఈ దొంగల వల్ల దేశం మొత్తం ప్రభావితమవుతుందంటున్నారు. రాజుగా కుజ భగవానుడు రావడం, మంత్రిగా శని భగవానుడు రావడం వల్ల ఈ ఏడాది ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. ఇటువంటి వైపరీత్యాల నుండి బయటపడేందుకు గ్రహాల ఆరాధన, భగవంతుడి ఆరాధన ప్రతి ఒక్కరూ ఆచరించాలని సూచిస్తున్నారు. రాజకీయాల పరంగా చూస్తే ఇవి ఎన్నో ఆటుపోట్లకు గురయ్యే స్థితి ఉంటుందంటున్నారు. పాడి పంటలకు ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉందని, అందుకు గోమాతకు ప్రతిరోజు పూజలు చేస్తే వైపరీత్యాల నుండి పాడి పంటలు బయటపడే అవకాశం ఉంటుందంటున్నారు. అలాగే కొత్త ఏడాదిలో అందరూ కాకికి ఆహారం, నువ్వుల నూనెతో తయారు చేసిన నైవేద్యాన్ని సమర్పించాలని, అప్పుడు భగవంతుడి ఆశీస్సులతో కొత్త సంవత్సరం ఆనందమయంగా సాగుతుందని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు.